అందరికీ జై భీమ్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మరి బెహంజీ మాయావతి గారి మరి అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మరి మిత్రులందరూ కూడా జనకళ్యాణ్ దివస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈరోజు గద్వాల పట్టణంలో మరి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో మరి అగ్రకుల పార్టీలు అయినటువంటి మరి కేవలం కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మాత్రమే మరి ఈ దేశాన్ని ప్రధానమంత్రులుగా పాలిస్తున్నారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మరి అనేక రకాల కులాలు అనేటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మరి ప్రతి ఒక్కరు కూడా తమ హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలలో మరి నేటి వరకు కూడా మరి బీసీలు పోరాటటువంటి కులగణన నేటికి జరగబోలేదు. కారణం, మనము ఈ దేశంలో పాలిస్తున్నటువంటి అగ్రకుల పార్టీలకు ఓట్లు వేయడం వల్లే మనం ఈ రోజు కూడా నేటి వరకు మన హక్కులు సాధించుకోలేక.